హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరికీ wish you happy happy new year అండి. అందరూ ఆయుర ఆరోగ్య అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుడిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇది నైట్ వేసిన ముగ్గులండి, బయటకు వచ్చి చూపిస్తున్నాను. మాకైతే అంత మంచి మంచి డిజైన్స్ అయితే రావు. పెద్ద గేట్ ఎదురుగా వేసింది కూడా ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే అమ్మాయి వేసిందండి. ఈ ముగ్గు మాత్రం నేను వేసాను, దీనికి కూడా కలర్స్ వేసాను. లాస్ట్కి ఇంకా కలర్స్ ఉండిపోయాయని ఇది ఒక అమ్మాయి వేసింది. దానికైతే మా చిన్న పాప నేను కలర్స్ వేసాము. ఆ ఇంటి ఎదురుగా ఉన్న ముగ్గు కూడా మా ఇంటి ఎదురుగా ఉంటుందండి. ఆ పాప అయితే వేసింది, దీనికి కలర్స్ వేసాం. మధ్యలో happy new year two thousand twenty five అయితే మాత్రం నేనే రాశానండి. ఇగో మా ఇంటి ఎదురుగా వేసుకున్నారు, వీధంతా చాలా బాగా వేసుకున్నారండి. నేను మార్నింగ్ ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదండి, అందులో మా వీధిలో ఉన్న మొత్తం ముగ్గులన్నీ నేను మొత్తం చూపించానండి. నేను ముందు లెగ్గానే స్నానం చేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం టీ కూడా తాగేసాను అనమాట. అప్పటికైతే ఇంక వీడియో అది ఏం స్టార్ట్ చేయలేదు. బయటికి వెళ్ళి ముగ్గులకైతే తీసాను. ఈ లోపు మా ఆయన గారు ఫోన్ చేశారండి. చేసి గుడికి వెళ్దాము, ఏం తినకుండానే వెళ్ళి వచ్చేద్దాంలే అనేసి అన్నారు. మామూలుగా అయితే ఎప్పుడు మార్నింగు నైట్ పడుకోవడం లేట్ అవ్వడం వల్ల మార్నింగ్ లేట్గా లెగుస్తామండి. అందుకని ఎప్పుడు ఈవినింగే వెళ్తాము. ఇంకే తను ఎలాగ వెళ్దామని అన్నారనేసి నేను ఇంకా పిల్లలకి దోశలు వేసేసి పుట్నాల పప్పుతోనైతే కొంచెం చట్నీ చేసానండి. చేసి పిల్లలకి హాట్ బాక్స్లో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. ఈలోపు మా ఆయన గారికి ప్రతి సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికైతే చాలామంది వస్తారండి ఇంటికి. లోపు అయితే వచ్చారనమాట. వస్తే వీడియో అయితే తీయమనేసి నేను ఒక అబ్బాయికి అయితే ఇచ్చానండి. మామూలుగా మీకు వీడియో పెడతాను కదా, అందులో చూపిద్దామని. వీళ్ళు ఎంత అభిమానంగా వస్తారండి, ఏ సంవత్సరం మర్చిపోకుండా వస్తారు. ఒక టూ ఇయర్స్ అయితే మా ఆయన గారు పాపం అందుబాటులో లేరండి, బయటికి పని మీద వెళ్ళిపోయారనమాట. అయినా సరే నన్ను పిలిచి నాకు ఇచ్చి నాతో ఫొటోస్ అవి తీయించుకొని మరీ వెళ్ళారు. ఈసారి మా ఆయన గారు ఉండేటప్పటికి చాలా సరదా పడిపోయారండి చూసి. సార్ మీరు టూ ఇయర్స్ మిస్ అయిపోయారండి, మేడం గారే ఉన్నారు మేము వచ్చేటప్పటికి అని ఎంత సరదా పడిపోయి ఎంత అభిమానంగా ఫ్లవర్ బొకే ఒకటి ఇంకా స్వీట్సు ఫ్రూట్స్ పట్టుకొని వచ్చారండి. చూడండి, నాకైతే వీళ్ళు వస్తే చాలా ప్రతి ఒక్కరు పేరు పేరుని చెప్తారండి, హ్యాపీ న్యూ ఇయర్ అమ్మ, మీరు బాగా ఉండాలి, సార్ మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండాలండి, మీ పిల్ల పాపలతో చాలా బాగా ఉండాలని. అంటే మనం హెల్ప్ చేయడం కాదండి, వాళ్ళ అభిమానం చూస్తే నాకు ఎంతో చాలా సరదా అనిపిస్తుంది. ఫ్రూట్స్ ఒక నాలుగైదు రకాల ఫ్రూట్స్ని ప్యాక్ చేయించారండి. స్వీట్స్ కూడా తీసుకొని వచ్చారండి. నిజంగాని నేనైతే అయ్యో గుడికి ఇంకా వెళ్ళిపోయి ఉండుంటే మిస్ అయిపోదుము. కరెక్ట్గా ఈ టిఫిన్ ఇంకా ఇలా అయ్యింది, డైనింగ్ టేబుల్ మీద పెట్టేసాము, వెళ్దాం అనుకుంటున్నాం. ఈలోపు కరెక్ట్గా ఫోన్ చేశారనమాట మా ఆయన గారికి బయలుదేరి వస్తున్నామని. అయితే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దామనేసి అన్నారు. నేను అందుకని మా వీధిలో ఉన్న ఒక అబ్బాయికి అయితే ఇది మొత్తం వీడియో తీయమని చెప్పానండి నేను. ఇదిగోండి ఇతను కూడాని మా చిన్నానే అనమాట. వాళ్ళందరినీ ఇతనే తీసుకొని వస్తారు ప్రతి సంవత్సరంని. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలైతే ఇంకా పడుకోనే ఉన్నారు. ఈ లోపు వెళ్ళొచ్చేద్దాము, ఒకవేళ లెగిస్తే కనుక పిల్లలు బ్రష్ అది చేసుకొని స్నానం చేసుకొని టిఫిన్ తింటారని టిఫిన్ అయితే డైనింగ్ టేబుల్ మీద పెట్టేశానండి. పెట్టేసి మేమైతే వచ్చాము. మా ఆయన గారు ప్రతి సంవత్సరం న్యూ ఇయర్కి అయితే ఇక్కడ ఆర్కే బీచ్ దగ్గర కాళీమాత టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడికైతే తీసుకొని వస్తారండి. ఈవినింగే వస్తామండి ఎక్కువ. కానీ ఈరోజు మరి తను కొంచెం ఖాళీగా ఉన్నారు, ఎర్లీ మార్నింగ్ వెళ్దాంలే అనేసి అన్నారు. కానీ అంత ఎర్లీ మార్నింగ్ అయితే మరి లెగడం కుదరలేదండి. నైట్ పడుకోవడం లేట్ అయిపోవడం వల్ల నైట్ టూ అయిపోయిందనమాట పడుకునేటప్పటికి. పిల్లలు ట్వెల్వ్ అయ్యేటప్పటికి వాళ్ళ డాడీని బయటికి తీసుకెళ్ళమంటే నైట్ తెచ్చారు పిల్లలిద్దరిని. గుడి ముందు చూడండి ఎంత బాగా కలర్స్ అవి వేశారో, నిజంగా ఓపికగా పెట్టారండి, ఎవరు పెట్టారో కానీ. మేము వచ్చేటప్పటికి టెన్ అయిపోయిందండి. ఫుల్గా ఎండ ఉందన్నమాట, బాగా ఎండగా ఉంది. ముందైతే కింద దండం పెట్టేసుకున్నామండి ఫస్ట్ స్టార్టింగ్లోని. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము. జనాలు అయితే అంత ఎక్కువైతే ఏం లేరండి, ఎందుకంటే మేము వచ్చేటప్పటికి టెన్ అయిపోయింది కాబట్టి కొంచెం ఖాళీ అయిపోయింది అనమాట. పైకి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను అమ్మవారిని అయితే కొంచెం జూమ్ చేసి అయితే తీసానండి, వీడియోయే తీసాను, ఫొటోస్ అయితే ఏం తీయలేదు. అమ్మవారి దర్శనం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఆ పక్కని శివాలయం ఉంటుంది, శివాలయం కూడా దర్శనం చేసుకున్నాము. అయితే తిని అన్నారు బయట టిఫిన్ చేసేద్దాము, వెంకటాద్రి టిఫిన్స్ అంటండి, చాలా బాగుంటాయి అంట, తీసుకొని వచ్చారు మా ఆయన గారు. ఇక్కడైతే మా ఆయన గారు ఏమో స్పాంజ్ దోశ అంటండి తిన్నారు, నేను ఇడ్లీ తిన్నాను. ఇంకా అక్కడ చాలా క్రౌడ్ ఎక్కువ ఉందండి. పోనీ టీ కానీ కాఫీ కానీ తాగుదామన్నా ఇంకెందుకులే ఇంటికి వెళ్ళి పెట్టుకుందామని వచ్చేసాము. అప్పటికే ఇంక టైం అయిపోతుంది, మధ్యాహ్నంకి కూడా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలని రాగానే కొంచెం టీ పెట్టేసుకుంటున్నానండి. బయట వెళ్ళేటప్పుడు అయితే ఎండ తెలియలేదు కానండి, వచ్చేటప్పటికైతే కొంచెం తలనొప్పిలాగా అనిపించింది అనమాట. తిను అడుగుతున్నారు ఏంటి మధ్యాహ్నం ఏం వండుతావు, ఏం తేవాలి అని అంటే, ఇంకా రైసుని రసం పెట్టేస్తాను, చికెన్ తెచ్చిమని చెప్పానండి. కొంచెం అదైతే సింపుల్గా అయిపోద్ది. మేము ఇంటికి వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అయిపోయిందండి. కాకపోతే మేము పెద్ద పాప లేచింది, ఇంకా చిన్న పాప అయితే లెగలేదు.
తన్ని ఇంక లేపాలి. ఇంక అందుకని టీ మరిపోగానే గబగబా ముందు రైస్ పెట్టేశానండి. రైస్ పెట్టేసి కొంచెం టీ అది తాగేసాము. తాగేసిన తర్వాత రసం కూడా ఒక పక్క పెట్టేశానండి. రెండు కుక్ అయిపోతే ఈ లోపు తిని తెచ్చేస్తారని. టీ పెట్టుకొని తాగినప్పటికైతే లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంక విపరీతంగా తలనొప్పి వస్తుందని చెప్పి పెట్టేసుకున్నాను. రైసు అయిపోయిందండి, రైస్ వార్చేసుకున్నాను, రసం కూడా తాలింపు పెట్టుకున్నానండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇంకా అందుకని ఇంకా ప్రతీది వీడియో అయితే నేను తీయలేదండి. ఈలోపు నేను ఏం చేశానంటే ఎలాగా చికెన్ తీసుకొని వస్తానని అన్నారు కదా, ఇంకా రసం పెట్టుకుంటున్నాము. ఇగురది అయితే ఇంకా నాకు చిన్న పాప కూడా ఫ్రై చేస్తే ఇష్టంగా తింటుందండి. ఇంక అందుకనేసి ఫ్రై చేసేద్దామనేసి ఇంకా అనుకున్నాను. నిన్న కొంచెం చల్లగే ఉంది కానండి, ఈరోజు మరి నేను బయటికి వెళ్ళడం వల్ల ఏటో కానీ ఇంటికి వచ్చేటప్పటికైతే నాకు చాలా వేడిగా అనిపిస్తుంది. కాకపోతే పనులు అయితే ఏమీ లేవండి. ఇంకా నిన్న బద్దకించకుండా మొత్తం పని అంతా చేసుకున్నాను. బట్టలు కూడా ఉంటే కొంచెం మిషన్లో వేసుకున్నాను నిన్న. అందుకే ఇంకా వీడియోలు కానీ ఏమీ తీయటం అవ్వలేదండి. కొంచెం మా ఇంట్లో పనిచేసే ఆవిడ కొంచెం హెల్త్ బాగాలేదు అన్నాను కదా, ఇంకా ఆవిడ నిన్న కూడా రాలేదండి. మార్నింగ్ లేచి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత చిన్న పాప అయితే స్కూల్కి వెళ్ళింది, కానీ పెద్ద పాపకు కూడా కొంచెం ఒంట్లో బాగాలేదండి. పాప కూడా ఇంట్లోనే ఉండిపోయింది. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. చికెన్కి నేను కొంచెం మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగా వేస్తానండి. కాకపోతే కొంచెం ఫ్రై అయినా కొంచెం గ్రేవీ లాగా ఏమైనా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది కదండి. ఆ మసాలా లాంటిది కలుపుకుంటారు కదా ఫ్రైలో ఉండేది. అందుకని ఒక రెండు ఉల్లిపాయలు ఒక టమాటీ మిక్సీ చేసుకున్నాను. కొంచెం ఇందులో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఫ్రై బాగుంటుంది. ఉట్టి ముక్కలైనా సరే రసంతో ఎంత తిన్నా అందులో ఫ్రైలో ఉన్న గ్రేవీ కలుపుకొని తినాలనిపిస్తుంది పిల్లలకి, మరి మాకు కూడా అలాగే ఇష్టం. అందుకని ఒక టమాటీ వేసాను, రెండు ఉల్లిపాయలు కూడా వేసానండి. వేసి మిగిలినవి అయితే కూరకి ఉల్లిపాయలు కోసేసుకుంటున్నానండి నేను. ఈలోపు పిల్లలిద్దరూ లేచిపోయారండి, స్నానాలు అవి చేసేసుకున్నారు, టిఫిన్లు కూడా తినేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే టైము ట్వెల్వ్ అయిందండి. ఇంకా మేము భోజనాలు అవి చేసేటప్పటికైతే నాకు తెలుసు ఒక రెండో రెండున్నర అయిపోద్ది అనమాట గ్యారంటీ. కానీ మా ఆయన గారు అయితే చికెన్ ఇచ్చేసి పనున్నదని బయటికి వెళ్ళిపోయారు. నేను చికెన్ కడిగేసుకుంటున్నాను, కాకపోతే ఎక్కువ ఉందండి. ఇంక అందుకని ఇందులోది కొంచెం అయితే వండుతున్నాను. అంటే ఇప్పటికీ రాత్రికి ఫ్రై చేసేస్తున్నానండి. గ్రేవీ అయితే ఒక పూటది ఇంకో పూట తినడానికి మా ఆయన గారు ఇష్టపడరు, కానీ ఫ్రై చేస్తే రెండు పూటలకి ఉన్నా సరే నైట్కి కొంచెం వేడి చేస్తే ఫ్రై అయితే తినేస్తారు. ఇగురుగానే అయితే మాత్రం ఏ పూటది ఆ పూట వండాలి. ఇంక ఈరోజు ఇంకా ఇప్పుడు వం వండేటప్పటికి ఎలాగా ఒక వన్ థర్టీ టూ అయిపోద్ది. ఇంక అందుకని రెండు పూటలకి సరిపోయినట్టే నేనైతే ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం కూర అయితే తీసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి.
నిన్న అస్సలు తీద్దామని చాలా అనుకున్నాను కానీ ఇంకా నాకు చేయడానికి అవ్వలేదండి. ఎందుకంటే కొంచెం కలర్స్ అవి వేసుకోవాలి కదా, మార్నింగే మొత్తం పని అంతా చేసుకోవాలి. కొంచెం ఇంటి చుట్టూ మొత్తం కడుక్కున్నాను. కలర్స్ ముగ్గులు వేసుకుంటే మా వీధిలో వాళ్ళు ఏమంటారంటే ఒక మూడు రోజుల వరకు కడుక్కోకుండా ఉంచుకుందాం అమ్మ, ఎందుకంటే ఇంత కష్టపడి వేసుకున్నాం కదా అంటారు. ఇంక అందుకని రోడ్డు మీద అయితే ఎవరు కడగరండి, ఒక త్రీ డేస్ అలా ఉంచేస్తారనమాట ఆ ముగ్గుల్ని. ఇంక అందుకని మొత్తం ఇంటి చుట్టూ కడుక్కొని అయితే వచ్చాను. ఇంటి ముందు రోజు తడిగుడ్డ అయితే పెట్టేస్తాను. ఇంక ఈ మూడు రోజులుని రోడ్డు మీద ఇంక కడిగి పని అయితే ఉండదు. నెక్స్ట్ నిన్న కొన్ని బట్టలు ఉంటే అవి వేసుకున్నానండి. అలాగే నిన్న మొత్తం మంచాల మీద ఉన్న బెడ్షీట్లు అవన్నీ మార్చుకున్నాను. ఇంకా నాకైతే ఇంక వీడియో తీయడానికి అయితే నాకు ఇంకా అసలు అవ్వలేదండి తీయడానికి కూడా. పెద్ద పాపకు కూడా కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదనమాట నిన్నంతాని. ఇంక అందుకని నాకు కూడా ఇంక తీయాలనిపించలేదు. గుడికైతే వెళ్ళొచ్చామండి. ఇక్కడ టీటీది టీటీడీది గుడి ఉంది కదండి, వెంకటేశ్వర స్వామి గుడి. ఆ గుడికైతే వెళ్ళొచ్చాము. ఇంకొచ్చిన తర్వాత ఇంక ఇంట్లో కూడా నేను నిన్నైతే ఇంక వంట అది ఏం పెట్టుకోలేదండి. తినైతే మధ్యాహ్నం ఏమో బిర్యానీ తీసుకొని వచ్చారు, నైట్కి ఏమో పుల్కాలు పన్నీర్ కర్రీ తెచ్చారండి. నిన్న ఇంకా రెండు పూట్ల నేను వంట కూడా ఏం చేసుకోలేదు. కాకపోతే ఇల్లంతా కొంచెం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంక ఈరోజు జనవరి ఫస్ట్ కదా, మార్నింగ్ లెగ్గానే కొంచెం దీపం అది పెట్టుకోవాలని చెప్పి వంట అయితే అయిపోయిందండి, ఫ్రై చేసాను. మా ఆయన గారు ఈలోపు వచ్చారనమాట, బయటికి వెళ్ళి పని ఉందంట పెట్టిమంటున్నారు. తనకైతే నేను పెట్టేస్తున్నాను. నిన్న బయటికి వెళ్ళేటప్పుడు అయితే కారులోనైతే మా ఆయన గారు వీడియో తీశారండి. అలాగే అక్కడ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను నా చేతిలో ఉన్నప్పుడు సెల్లు నేను కూడా వీడియో తీశానండి. అదైతే నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి కారులో వెళ్ళేటప్పుడు తీసాం. మా ఆయన గారు చాలా సర్ప్రైజ్గా నాకు తెలియకుండా శారీ కొన్నారండి. నాకు ఈ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. నేను కాలేజ్ చదివేటప్పుడు నాకు సేమ్ ఇదే కాంబినేషన్లో డ్రెస్ ఉండేదండి, అది ఎక్కువ వేసుకునేదాన్ని. ఇదిగోండి టీటీడీకి వచ్చాము, ఇక్కడ జస్ట్ వీడియో తీశాను.
ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.